శ్రీ పెనుగొండమ్మ తల్లి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎలాగోనా లైన్లో ఉండు.
అటు చివర ఇటు చివర రెండు చక్రాలు బయటికి వెళ్ళాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రే వియామ ఈడే కడతా రే.
అటు చివరి రెండు వాళ్ళ దూరం వెళ్ళిపోండి, వెళ్ళాలి దూరంగా.
ఏ కెల్టాకల్ తెగి అది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాపట్ల అయితే ఫస్ట్
ఆహా,
సెకండ్ మారుతుంది.
కెవ్వ కేక. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాహుబలి పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు.
చూస్తాను సామె వైలు పకడ్ సాలా.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎవరు ఫోన్ మారే రోజు రక్కు.
గట్టి పోటీని ఇస్తున్నాయి జత. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి.
ఫోనా మార్చొత్తే చచ్చా ఫోన్ జాయిట్ కాదు.
వెనకాల మంచి పోటీనిచ్చే జతలున్నాయి. అలాగే ఆ తదుపరి జత వారు వైషు గారు, ఈదగాలి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఇంకా
అమ్మాయిని పగిలిపోయింది కదా, పడిపోయింది.
కొడితే రోడ్డు.
ఎత్తు కొట్టిపోయి ఒకటి తగిలేసింది ఫోన్.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేక! సరే, అందరూ రైతులు ఉత్సాహపరచాలా, కేకలేయాలా, చప్పట్లు కట్టాలా? మీ చప్పట్లే వారికి మరి. రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు ఇవి.
ఇంకెంత ఉందా? చేపెద్దు మర్చిపోయా కూర్చున్నా.
లేస్తే ఆత్మ
ఇంకా 3 నిమిషాలు వెళ్ళలేదు అయిందే.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అయిపోయింది మెజార్టీ. ఒక్కటే రౌండ్ లోనే ఎలక్షన్ల కౌంటింగ్. రౌండ్ రౌండ్ తగ్గేదేలే. పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా? Wild fire. ఆహా,
గాడి తెచ్చుకొని గాడి గాడి నయ్యా
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్. ఇంకా ఇప్పటి నుంచి ఉంటది కౌంటింగ్, మామూలుగా ఉండదు. కెవ్వ కేక! బాహుబలి, కట్టప్ప, వల్లభదేవా! తుక్కు తుక్కే ఇవాళ రసం సాంబార్లు అన్ని బయటపడతాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఈ జత 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అటు చివర ఇటు చివర చక్రాలు రెండు బయటికి వెళ్ళాలి. ఒకసారి కమిటీ వాళ్ళు పోండి, చూసుకోండి. ఇంకా చెప్పాలి మీరే. కమిటీ వాళ్ళు అన్ని ఉండాలి అక్కడ. చక్రాలు రెండు బయటికి తగలాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. వైష్ణు గారు, ఈదగాలి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా వారు మీ జత బయలుదేరి రావాలి మిత్రమా. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్.
డౌన్లో పడిపోతాయి. 2 సెకండ్లు అంట.
సార్ చూసుకోండి, కమిటీ వారు కూడా బయట వాళ్ళు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి,
నెంబర్ తెలుసుకో. లెక్క జరగ.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకొని 10వ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 97 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 97 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ అండి. వైషు గారు మీ జత బయలుదేరి రావాలి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12వ రౌండ్లో 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి 281 అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానానికి కొనసాగవచ్చు. కేకలేయాలి మరి, అవకాశం ఉందండి. అలా మీరు ఎవరు జరగకమని అటు చివరికి వెళ్ళి తిరిగి 281 అడుగు దూరాన్ని లాగితే అవకాశం ఉన్నది.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 221 అడుగు దూరాన్ని లాగితే ఈ రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. కేకలేయాలి మరి. కేక, ఆహా! అవకాశం ఉంది. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది.
ఎలా చేశారు బయలాంగా.